లై డిటెక్టర్ పరీక్షకు నేను రెడీ, నాతో పాటు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమా? బట్టి, ఉత్తమ్, పొంగులేటి ఫోన్లను ఆయనే ట్యాపింగ్ చేస్తున్నారు. నిఘా వ్యవస్థను దుర్వినియోగం చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందే. చివరి వరకు కాంగ్రెస్లోనే ఉంటారని ముఖ్యమంత్రి చెప్పగలరా? కడియం చేసింది మోసం కాదు, నయవంచన. గత కొంతకాలంగా కేటీఆర్ రేవంత్ సర్కార్ మీద ఆరోపణలు చేస్తూనే వస్తూనే ఉన్నారు. అదే క్రమంలో ఈరోజు కూడా లై డిటెక్టర్కు నేను సిద్ధంగా ఉన్నాను, రేవంత్ రెడ్డి సిద్ధమా అని చెప్పేసి బహిరంగంగానే సవాలు విసురుతున్నారు రేవంత్ రెడ్డికి. అసలు రేవంత్ రెడ్డి లై డిటెక్టర్కి ఎందుకు రావాలి, దానికి కారణం ఏంటి అని చెప్పి మీరు క్లియర్గా చెప్పగలరా? రేవంత్ రెడ్డి రావడానికి గల కారణం ఏంటి అని చెప్పగలరా కేటీఆర్ గారు? మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డిది, బట్టిది, అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఆ విషయం మీకు ఎలా తెలుసు? అసలు మీకు ఎవరైనా చెప్పారా? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే క్లియర్గా ప్రజలకి చెప్పండి, ప్రజలకి వివరించండి. రేవంత్ రెడ్డి వాళ్ళ పార్టీ లీడర్ల నెంబర్లే తీసుకొని వాళ్ళ పార్టీ లీడర్ల వాళ్ళ ఫోన్లే ట్యాప్ చేస్తున్నారు అని చెప్పేసి మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రజలకి వివరించండి. ఎందుకంటే మీ మీద ఆ బాధ్యత ఉంది. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా పాలకపక్షం చేస్తున్న ఏదైతే తప్పిదాలు ఉన్నాయో ఆ తప్పిదాలని ప్రజలకి క్లియర్గా వివరించే ఒక అధికారం మీకు ఉంది. ఆ బాధ్యత మీది. ఖచ్చితంగా మీరు వివరించాలి. దీని గురించి ప్రజలకి వివరణ ఇచ్చుకోవాల్సిందే తప్పదు. ఎందుకంటే మీరు బహిరంగంగానే చెప్పారు కాబట్టి రేవంత్ రెడ్డి వాళ్ళ పార్టీ లీడర్లు అయినటువంటి వాళ్ళ ఫోన్ నెంబర్లను ట్యాప్ చేస్తున్నారు అని చెప్పేసి మీరు అన్నారు కాబట్టి మీకు ఏమైనా సమాచారం ఉంటే అది ఖచ్చితంగా ప్రజలకు వివరించాలి. ఆ బాధ్యత మీకు ఉన్నది. లేదు ఇప్పుడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇవి కాంగ్రెస్ పార్టీ మీద జరుగుతున్న బురద జల్లుతున్న వ్యవహారం అయితే మాత్రం ప్రజల్లో ఇంకా మీరు మీ పార్టీ అనేది ఇంకా కొద్దిగా డౌన్ దిగజారటం అయితే పక్కా. వాస్తవాలు మాట్లాడండి, ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి. అది ఎవరైనా సరే, పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా సరే, ఎవరైనా సరే ప్రజలకి నిజాన్ని చెప్పండి, నిజాన్ని నిర్భయంగా చెప్పండి. ముఖ్యంగా మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దాన్ని క్లియర్గా మీరు ప్రజలకి వివరించే ప్రయత్నం మీరు చేయాలి. మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రజలకి చెప్పండి. అప్పుడు మీరు ఏం చేయక్కర్లేదు, మీరు ఇంట్లో కూర్చున్నా సరే ప్రజలు మళ్ళీ మీకు పట్టం కడతారు, మిమ్మల్ని మీకు మళ్ళీ రాజ్యాన్ని మీ చేతిలో పెడతారు, అందులో నో డౌట్. అబద్ధాలు మాత్రం చెప్పకండి, ప్రజల్ని మాత్రం మోసం చేయకండి. అబద్ధాలు చెప్పడం వల్ల ఇంకా మీరు మీ పార్టీ ఇంకా పతనం అవుతూనే వస్తుంది తప్ప పైకి రాదు. మీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కాబట్టి పాలక పక్షం మీద ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పిదాన్ని ప్రజలకు వివరించండి.
నిఘా వ్యవస్థను దుర్వినియోగం చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందే. అదే కదా ఇప్పుడు జరుగుతుంది. మొన్న జరిగిన గత కొన్ని రోజుల నుంచి ఒక రాష్ట్రాన్నే కాదు దేశాన్ని కూడా కుదిపేస్తుంది ఈ ఫోన్ ట్యాంపరింగ్ విషయం. అదే కదా ఇప్పుడు జరుగుతుంది. గత కొంతకాలంగా ఈ ఫోన్ ట్యాంపరింగ్ విషయం ఒక రాష్ట్రాన్నే కాదు దేశాన్ని కూడా కుదిపేస్తుంది. మన తెలంగాణ రాష్ట్రం జరిగిన ఈ ఫోన్ ట్యాంపరింగ్ విషయం ఏదైతే ఉందో, కొంతమంది ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చున్నారు. వాళ్ళు చెప్తున్న విషయాలన్నీ కూడా ఈడీ వాళ్ళు రికార్డ్ చేస్తూనే ఉంది. కొంతమంది విదేశాలకు పారిపోయారు, వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తూనే ఉంది. ఇంకా మును ముందు ఎవరి పేర్లో బయటకు వస్తాయో కూడా ఆశ్చర్యంగానే ఉంది. ఇంకా మీ పార్టీలోంచి బయటకు వస్తారా? పోలీస్ శాఖలో ఇంకెంతమంది అధికారులు ఉన్నారు అవినీతి పరులు, వాళ్ళ గురించి బయటకు వస్తుందా? లేకపోతే పార్టీ రాజకీయ నాయకులు ఇంకెవరైనా ఉన్నారా? ఒక పక్క అందరి గుండెల్లో గుబులు స్టార్ట్ అయింది. ఓకే, మీరు చెప్పినట్టుగానే నిఘా వ్యవస్థని దుర్వినియోగం చేస్తే శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అంటున్నారు. గతంలో మీరు కూడా ఒక మాట అన్నారు, చేస్తే చేసుండొచ్చు ఫోన్ ట్యాంపరింగ్, అవి లంగలయో దొంగలయో చేస్తుంటాము, చేస్తే చేసుండొచ్చు అని చెప్పేసి మీరు బహిరంగంగానే చెప్పారు కదా. మరి ఇప్పుడు మీకు శిక్ష పడాల్సిందేనా? మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగిందని చెప్పేసి మీరు క్లియర్గా ఒప్పుకున్నారు, అవి లంగలయో దొంగలయో అని. లంగలే అయినా దొంగలే అయినా మీకేం సంబంధం? దానికి ప్రత్యేకించి ఒక నిఘా వ్యవస్థ ఉంది, ఒక పోలీస్ వ్యవస్థ ఉంది, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఏమన్నా తప్పిదం జరిగితే వాళ్ళు జైల్లో వేస్తారు. ఆ నిఘా వ్యవస్థ ఎందుకుంది? దేశ భద్రత కోసం ఉన్నది. వాళ్ళు చూసుకుంటారు కదా ఏదైనా జరిగితే. మీరు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? చివరి వరకు కాంగ్రెస్లోనే ఉంటారని గ్యారంటీ ఉందా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని మీరు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ ఉండరు అని చెప్పి మీకు ఎవరైనా చెప్పారా? వేరే పార్టీతోటి తను సన్నిహితంగా మెలుగుతున్నాడు, లేకపోతే వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మీకు ఎవరైనా చెప్పారా? మీకు దగ్గర ఏమైనా సమాచారం ఉందా? ఉంటే, నిజంగా ఉంటే మీరు ప్రజలకు వివరించండి, ప్రజలకు చెప్పండి, పలానా ముఖ్యమంత్రి ఖచ్చితంగా వేరే పార్టీలకు వెళ్ళబోతున్నారు, పలానా టైంలో వెళ్తారు, పలానా వాళ్ళతోటి ఆయన సత్సంబంధాలు మంచిగా ఉన్నాయి, ఖచ్చితంగా ఈ పార్టీ మారే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ప్రజలకు వివరించండి.